ఈ వీడియో చూసే ముందు పార్ట్ వన్ టూ త్రీ చూసి పార్ట్ ఫోర్ని చూడండి. అవ్వ దెయ్యంగా మారి తన మనసులో ఈ విధంగా అనుకుంటుంది
అబ్బా, స్వామి చెప్పింది నిజమే, నాకు నచ్చినట్లు మారుతున్నాను. అబ్బా భలే ఉందిలే. అబ్బో, ఈ అవతారం చూస్తే నాకే భయంగా ఉంది. మరి దోమలు ఏమైపోతాయో
అని అనుకుంటూ అక్కడ నుండి బయలుదేరుతుంది.
అరే బంటు, ఏంటిరా ఈ అవ్వ ఎక్కడికి వెళ్ళింది? ఇంకా రాలేదు. ఏమో రాజుగారు, మళ్ళీ చూసొస్తాను ఉండండి.
బయటికి వచ్చి చూస్తుంది బంటు దోమ. బయటకు వచ్చి చూడగానే ఆ దోమకు అవ్వ దెయ్యంగా మారి కనిపిస్తుంది. ఇప్పుడు బంటు ఈ విధంగా అనుకుంటుంది
అమ్మో, దెయ్యం వస్తుంది, త్వరగా వెళ్ళి రాజుగారికి చెప్పి ఇక్కడ నుండి బయలుదేరాలి.
అని అనుకుని రాజు దోమ దగ్గరికి బయలుదేరుతుంది. రాజు దోమ దగ్గరికి వెళ్ళి ఈ విధంగా చెప్తుంది
రాజుగారు, రాజుగారు, దెయ్యం అంటే దెయ్యం వస్తుంది, ఇక్కడికి దెయ్యం వస్తుంది, ఇక్కడ నుండి మనం త్వరగా వెళ్దాం పదండి
అని అంటూ ఆ బంటు దోమ రాజుతో చెప్తుంది. అప్పుడు రాజు దోమ
అరే బంటు, ఏందిరా దెయ్యం ఏందిరా నీ మొహం, ఆపు అరవకు
అని అంటుంది. ఈలోపు అవ్వ వస్తూ వస్తూ ఈ విధంగా అనుకుంటుంది
నేను దెయ్యంలా ఉంటే ఆ దోమలు నన్ను చూసి పారిపోతాయి. అవి పారిపోతే అవి నన్ను ఎందుకు కక్ష కట్టాయో తెలుసుకోలేను కదా. కాబట్టి నేను మళ్ళీ నా నిజ స్వరూపానికి వచ్చేయాలి. జం జం జగా భ్రం భ్రం రగా, నేను నా నిజ స్వరూపానికి మారాలి
అని అనుకొని అవ్వ మళ్ళా తన మునపటిలాగా తన నిజస్వరూపానికి మారిపోతుంది. ఇక్కడ దోమలు ఆ బంటు దోమ ఆ రాజు దోమని ఈ విధంగా అడుగుతుంది.
రాజుగారు, మీరు ఒక్కసారి రండి, ఒక్కసారి వచ్చి మీరు చూడండి, లేదంటే అందరం దెయ్యం చేతిలో చనిపోతాం, రండి.
ఆ విధంగా అనగానే రాజుదోమ బయటికి వెళ్ళి చూస్తుంది. అప్పుడు ఆ దోమలకు అవ్వ వస్తువు కనిపిస్తుంది. అప్పుడు ఆ బంటు దోమని ఆ రాజుదోమ
అరే ఏమైందిరా, దెయ్యం కాదురా, అవ్వరా వస్తుంది. ఏందిరా నువ్వు ఆట పట్టిస్తున్నావా? లేదు రాజుగారు, లేదండి, ఇందాక నేను చూసినప్పుడు దెయ్యం వస్తుందండి. నీ మొహం రా, అక్కడ అవ్వ వస్తుంటే చూడరా, అవ్వ వస్తుంటే దెయ్యం అని అంటావు. సరే త్వరగా పదండి లోపలికి, అవ్వ వస్తుంది, అందరం రెడీగా ఉన్నాం పదండి
అని ఆ రాజుదోమ చెప్పగానే అన్నీ కలిసి లోపలికి వెళ్తాయి. లోపలికి వెళ్ళి ఆ బంటుదోమ ఆ రాజుదోమతో ఈ విధంగా చెప్తుంది.
రాజుగారు, అవ్వ ఏదో చేస్తుందండి, లేకుంటే ఇంతసేపు ఎక్కడికి వెళ్ళిందండి? ఏదో చేస్తుందండి, నాకు ఇందాక దెయ్యం కనపడిందండి
అని ఆ రాజుదోమతో బంటుదోమ చెబుతుంది. అరే ఏమీ లేదులేరా, మీరు కాముగా ఉండండి, నేను చూసుకుంటాను అని ఆ రాజుదోమ చెబుతుంది. కానీ ఆ బంటుదోమకి అనుమానం వచ్చి ఈ విధంగా తన మనసులో అనుకుంటుంది
ఏదో తేడా ఉంది, చల్లగా వెళ్ళే అవ్వను గమనిద్దాం
అని అనుకుని అవ్వ దగ్గరికి వెళుతుంది. వెళ్ళి అవ్వని గమనిస్తూ అవ్వ పక్కనే చల్లగా వస్తూ ఉంటుంది. అప్పుడు అవ్వ ఈ విధంగా అనుకుంటుంది
అబ్బా, ఆ స్వామి దయ వల్ల నాకు మంచి జరిగింది. ఇప్పుడు మనకి ఉండే శక్తులతో ఈ దోమలన్నిటినీ చంపేస్తాను
అని అనుకుంటుంది. ఆ మాటలు విన్న బంటుదోమ అమ్మో అమ్మో, అంటే నేను దెయ్యం చూసింది నిజమే, ఈ అవ్వే అన్నమాట దెయ్యంలా ఉనింది
అంటే అవ్వకు ఏవో శక్తులు వచ్చాయి. అయ్యో, అయితే మనల్ని చంపేస్తుంది, ఇక్కడ నుండి వెళ్ళిపోవాలి
అని పెద్దగా అరుస్తూ అక్కడి నుండి బయలుదేరుతుంది. అప్పుడు ఆ దోమని అవ్వ చూస్తుంది. చూసి
అరే, నేను మాట్లాడుకునిందంతా ఈ దోమ వినేసిందా? ఇప్పుడు అవి పారిపోతాయేమో ఎలా
అని అనుకుంటూ
ఆ సరేలే, ఈ దోమ ఒక్కటే కదా చూసింది, దీన్ని మనం బురిడి కొట్టిద్దాంలే.
అని అనుకుంటూ అక్కడి నుండి ఇంటికి బయలుదేరుతూ ఉంటుంది. తరువాత ఏమవుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Thanks for watching.